ఇంకోటి సార్, మీరు సిరిసిల్ల డిఎస్పీగా పనిచేసినప్పుడు అనుకోకుండా మీతో జర్నీ చేసిన వాళ్ళందరూ సామాజిక సేవలలో పడిపోయారు. మాధవి మేడం కూడా ఒకసారి మనం సాక్షి పేపర్లో పిల్లలు తల్లిదండ్రులు చనిపోయి పిల్లలు అనాథలేరంటే మనం మనమే పోయినాం అనుకుంటాం నిమ్మపల్లికి. పోతూ పోతూ మాధవి మేడం కూడా రమ్మన్నారు ఫోన్ చేసి, మాధవి మీ ఏరియా వస్తున్నామమ్మ పోయేద్దాం పా అంటే మేడం ఆ పిల్లలు దత్తత తీసుకొని ఇంజనీరింగ్ చదివించింది.
అవును అవును
ఇప్పటికీ ఆ మేడం గొప్ప పేరు, ఆ పేరు ఇప్పటికీ.
అవును. అయితే అంతకుముందు నేరేళ్లలో ఒక సంఘటన జరిగింది.
అక్షయ ఉండే, అవును,
అక్షయ్ అని ఒక అమ్మాయి తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయిండు. ఆమె తల్లిదండ్రులతో పాటు వాళ్ళ అన్నయ్య కూడా చనిపోయిండు. అది ఆ అమ్మ వాళ్ళ అమ్మ వాకిలు ఊడుస్తుంటే అంతకుముందు వర్షాకాలంలో గాలి గాలి వానలు ఆ సందర్భంగా ఆమె వాకిలు ఊడుస్తున్నప్పుడు పైనుంచి కరెంటు వైర్ దిగి కరెక్ట్ ఆమె మీద పడేసరికి అయ్యో మా అమ్మకి ఏమవుతుందని పిల్లగాడు పోయి పట్టుకుంటే పిల్లగాడు కూడా చనిపోయిండు. అప్పుడు ఈ అమ్మాయి చిన్నది.
చిన్న పాప.
వాళ్ళిద్దరు చనిపోయిన తర్వాత వాళ్ళ నాన్న ఉండే, ఈ అమ్మాయి ఉండే. కొద్ది రోజుల తర్వాత నాన్న కూడా రోడ్ యాక్సిడెంట్లో చనిపోయిండు. అది పేపర్లో రా వస్తే దాన్ని హృదయ విదారకంగా రాసిండ్రు. అది చూసి అప్పుడున్న ఓఎస్డి సుబ్బారాయుడు సారు నాకు ఫోన్ చేసి, నర్సయ్య మనం ఏమన్నా వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతామా ఒకసారి చూడండి అంటే వాళ్ళ గ్రామానికి వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయిని మేము పోలీస్ శాఖ నుంచి దత్తత తీసుకొని ఆ అమ్మాయికి పూర్తిగా మేమే ఆమెను పెంపకం మేమే చేస్తాము అని అంటే వాళ్ళ అమ్ అంటే వాళ్ళ నాన్న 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 వాళ్ళ నాన్న అమ్మ ఇద్దరు మేము ఉండగా అమ్మాయిని అనాథలాగా ఇయ్యలేమండి, మేము ఇయ్యమని చెప్పారు.
తాతయ్య తాతయ్య
చెప్తే సరే ఎట్లాగ వచ్చినాం కదా అని చెప్పి అప్పుడు ఒక యాభై వేల రూపాయలు మేము fixed Deposit చేసి అమ్మాయికి ఒక పాస్బుక్ రూపకంగా ఇవ్వడం జరిగింది.
fixed deposit first.
ఆ దా ఆమెకి ఇప్పుడు అవి నేను అది చేసి పేపర్లు వచ్చింది. మళ్ళీ అది కూడా వస్తే ఫారిన్ కంట్రీ నుంచి చాలామంది ఎన్ఆర్ఐస్ అమ్మాయికి డబ్బులు పంపిస్తే నేను సిరిసిల్లలో డిఎస్పీగా పది సంవత్సరాల క్రితం వరకే ఆమె ఆమె అకౌంట్లో ఎనిమిది లక్షల పైచీలకు డబ్బులు అప్పుడు ఉండే, ఇప్పుడు ఇంకా అవి ఎక్కువ కావచ్చు. అమ్మాయి కూడా పెద్దగా అయి ఉంటుంది, నేను మళ్ళీ ఎప్పుడు చూడలేదు అమ్మాయిని.
నేను కూడా మళ్ళా అబ్జర్వ్ చేయలే, సార్ చూసి రావాలి సార్ అక్షయ్ అని పాపం.
అయితే ఆ దా దాని సందర్భంగానే ఈ ఈ ఒక నిమ్మపల్లిలో ముగ్గురు పిల్లలు తల్లిదండ్రులు చనిపోయి అనాథ లైన్లో అని చెప్తే నేను వెళ్తూ వెళ్తూ అప్పుడు దుబాయ్లో ఉన్న సత్యం రాధారపు సత్యం కూడా ఆ రోజు ఎందుకో సిరిసిల్లకు వచ్చిండు, నేను కూడా వస్తా అని చెప్పి ఇది అందరం కలిసి వెళ్ళినాం.
సత్యం, రాధారం సత్యం. అవును
మాధవిని రమ్మంటే అటు నుంచి vemulawada నుంచి మాధవి వచ్చింది. ఆమె కూడా స్వయంగా అంటే నేను ఒక మగ మగ అంటే మగవాడిని అయ్యే అంత చేస్తుంటే ఆమె ఆడపిల్ల అయి ఉండి ఆ పిల్లలను చూసిన తర్వాత చెల్లించిపోయింది పాపం ఆ మాధవి.
అవును
చెల్లించిపోయి సార్ నేను వీళ్ళని దత్తత తీసుకుంటా అంటే నువ్వు దత్తత తీసుకొని ఒకదానివి చేయలేవమ్మా, ప్రస్తుతానికైతే రంగినేని ట్రస్ట్లో వీళ్ళని జాయిన్ చేద్దాము, రంగినేని ట్రస్ట్లో వాళ్ళు ఉంటారు, తర్వాత మనం వెసులుబాటును బట్టి చేద్దాం, ఆలాప్సరాన్ని నిర్ణయం అంటే నీకు కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పి వాళ్ళని రంగినేని ట్రస్ట్లో తీసుకుపోయి చేర్పించడం జరిగింది.
అవును
ఆ పెద్దమ్మాయి ఈమె ఆమె ఆశయాన్ని నెరవేర్చడానికి పెద్దమ్మాయి ఈ మాధవి వాళ్ళ కొడుకు ఏ కాలేజీలో చదువుతారో అదే కాలేజీలో ఈ పెద్ద అమ్మాయిని కూడా జాయిన్ చేసింది.
అవును.
ఆ అమ్మాయి కూడా ఈమె ఆశయాన్ని వమ్ము చేయకుండా ఆమె ఇంజనీరింగ్ కంప్లీట్ చేసింది అని తెలిసింది. కానీ Madhavi Madhavi మాధవిని ఈ సందర్భంగా అభినందిస్తున్నా.
Thank you thank you Madhav madam,
వాళ్ళ బ్యాచ్లో ఎవరు చేయలేని పని ఆ అమ్మాయి చేసింది.
really great madam Madhav madam. నిజంగా మీది అమ్మ మనసే. పోలీసుల రంగానే కఠినాత్ములు ఉంటారు, అట్లా ఉంటారు, ఇట్లా ఉంటారు, వంద రకాలు మాట్లాడతారు సార్ పోలీస్ని. పోలీసు వాళ్ళని మెచ్చుకోరు, ప్రెస్ వాళ్ళని మెచ్చుకోరు సార్. అంటే ఏదో ఒక ఖచ్చితంగా ఏదో ఒకటి పెట్టి తిడతారు. కానీ పోలీసులో కూడా మంచివారు ఉన్నారని చెప్పేసి చాలామంది మన నర్సయ్య సార్ ఉంటారు, మా చాలామంది ఉన్నారు, ఒక్కరు ఇద్దరని కాకుండా ఖచ్చితంగా మాధవ్ మేడం మీ సేవా కార్యక్రమం కొనసాగించాలి ఖచ్చితంగా. సార్ కూడా ఇప్పుడు ఇన్ని రోజులకు కూడా మళ్ళీ మీ పేరు గుర్తు చేసిండు. పదేళ్ళ సార్ మేడం, పన్నెండేళ్ళ పుష్కరం అప్పటికి.
పదేళ్ళే పది అది అది జరిగి పన్నెండేళ్ళు అవుతుంది కావచ్చు, కానీ నేను రిటైర్డ్ అయ్యి పదేళ్ళు అవుతుంది.
అదే. Thank you thank you madam.